Hello friends, welcome to Sainika. Friends, మనకు ఇండియన్ రైల్వేస్ రైల్వే బోర్డు నుంచి ఒక ఇంపార్టెంట్ నోటీస్ రావడం జరిగిందండి. Very good news. So ఈ న్యూస్ ఏంటంటే కామన్గా మనకు వచ్చేసి ఎవరైతే 14th తారీఖు వరకు అప్లై చేసుకొని, అంటే ఫామ్ ఫిల్అప్ చేసుకొని సక్సెస్ఫుల్గా, బట్ పేమెంట్ కాలేదు అనే విద్యార్థులు చాలామంది ఉన్నారు. కొంతమంది చాలా వరకు మనకు కూడా చెప్పడం జరిగింది, సార్ పేమెంట్ కాలేదు, పేమెంట్ కాలేదు అని. సో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు అనమాట. ఏంటంటే ఈ యొక్క ఏదైతే రైల్వే మినిస్ట్రీ ఏదైతే ఉందో ఈ కంప్లైంట్స్ అనేది చాలా వరకు అక్కడ వెళ్ళాయి. సో ఇలా పేమెంట్ ఇష్యూస్ అవుతున్నాయి అనేసి, సో వాళ్ళందరినీ దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క జస్ట్ పేమెంట్ ఆప్షన్, ఎవరైతే అప్లికేషన్ నింపి పేమెంట్ చేయలేదో వాళ్ళకు ఒక పేమెంట్ ఆప్షన్ అనేది ఒక 2 రోజులు మళ్ళీ పొడిగిస్తూ మనకు ఒక నోటీస్ అనేది జారీ చేయడం జరిగిందనమాట. సో ఈ విషయం గురించి ఈ యొక్క నోటీస్లో మనం ఏమి ఇచ్చారో, ఎప్పుడు ఆ డేట్స్ మనకి ఇచ్చారు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెస్ట్ ఆన్లైన్ కోర్సెస్ అనేది మనకు అందుబాటులో ఉన్నాయండి. అండ్ డెఫినెట్గా మనకు యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి క్లాసెస్ మీకు లైవ్ క్లాసెస్ రూపంలో నైట్ 8 o'clock ఆ టైంలో మీకు రావడం జరుగుతుంది రెగ్యులర్గా. ఓకే, చూద్దామండి. Attention to the application submitted candidates, ఏదైతే ఎస్ కానిస్టేబుల్కి కావచ్చు, ఎస్ఐకి కావచ్చు, ఈ ఇద్దరి యొక్క ఎవరైతే ఈ యొక్క రెండు నోటిఫికేషన్స్కు అప్లికేషన్స్ ఫిల్అప్ చేసి బట్ ఇక్కడ థింగ్ ఏమవుతుందంటే ఫీజు మాత్రము పే చేయలేదు వాళ్ళకి మాత్రం ఇక్కడ గుడ్ న్యూస్ అని చెప్పడం జరిగిందనమాట. అర్థమైందండి? రైట్. సో ఇక్కడ చూద్దాం. అయితే one time opportunity for payment of application fee those who have already submitted their applications, అంటే ఆల్రెడీ సబ్మిట్ చేసి but payment before closing date. ఎప్పుడు క్లోజింగ్ డేట్ ఎప్పుడు అండి మనకు 14th అనమాట. 14th కంటే ముందే అప్లికేషన్ సబ్మిట్ చేసినారు బట్ పేమెంట్ కాలేదు. చాలామందికి ఇలా ఇష్యూ జరిగింది అనమాట. రైట్. సో ఇక్కడ ఇస్తున్నది ఏంటంటే చూడండి, in view of the many queries, చాలా వచ్చాయండి క్వైరీస్. సో అది ఏంటి ఆ క్వైరీస్ ఏంటి అంటే, సార్ ఫీ పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ కాలేదు, ఫీ పేమెంట్ అనేది క్లియర్ కాలేదు, సక్సెస్ఫుల్గా కాలేదు అని ఒక క్వైరీస్ అనేది చాలా రావడం జరిగింది. రైట్. సో ఆల్రెడీ సబ్మిటెడ్ అప్లికేషన్స్కు ఈ యొక్క పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ కావట్లేదు అనేసి క్వైరీ రావడం జరిగింది ఎస్ఐకి constable. It has been decided to provide an opportunity for payment of application fee to those candidates who have submitted their application before closing date అనమాట. అంటే 14th of May 2024 before అప్లికేషన్ సబ్మిట్ చేశారు కానీ పేమెంట్ కాలేదనుకున్న వాళ్ళకి ఇక్కడ ఫీ పేమెంట్ కోసం ఒక 2 రోజులు ఎక్స్ట్రా గడువు ఇవ్వడం జరుగుతుంది. ఆ గడువు ఏంటి, 2 రోజులు ఎప్పటి నుంచి యాక్టివేట్ అవుతాయి అంటే, the fee payment window for such candidates will be available from 18th to 20, 18, 19, 20 అనమాట. ఈ 3 రోజులు మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. 2 రోజులు కాదు, 3 రోజులు ఇవ్వడం జరిగింది. 3 రోజులు ఇక్కడ మనకు ఎవరైతే అప్లికేషన్ సబ్మిట్ చేశారో ఫీ పేమెంట్ కాలేదో డెఫినెట్గా ఇక్కడ ఫీ పేమెంట్ చేసేసుకోండి, అవుతుంది కూడా అండ్ 100% సక్సెస్ అవుతుందండి. సో చాలా చాలా గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. Those candidates who have submitted their online application before closing date, మళ్ళీ ఇచ్చాడు, are unable to pay the fee can now pay fee by clicking the pay now button in their application history page after login with user candidates credentials. అంటే మీరు మీ క్రెడెన్షియల్ యూజ్ చేసి మీరు లాగిన్ అయిన తర్వాత మీ అప్లికేషన్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అప్లికేషన్ హిస్టరీలో చెక్ చేసుకోండి. హిస్టరీలో మీకు పే now అనే ఆప్షన్ వస్తుందండి. ఎవరైతే పే చేయలేదో, పే చేస్తే సక్సెస్ఫుల్ అయిపోయింది, పేమెంట్ సక్సెస్ అయిన వాళ్ళకు నో ప్రాబ్లం, రైట్? ఎవరైతే పే చేయలేదో దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి తెలియజేయలే చేయండి. ఎందుకంటే చాలామంది ఇలా ఒక దాదాపుగా all over the country wide చూసుకుంటే 3-4 లక్షల మంది ఈ అవకాశాన్ని కోల్పోయారండి నిజంగా, రైట్? సో ఇక్కడ మళ్ళీ పే చేసేదానికి అవకాశం ఉంటుంది 20 నుంచి 18 నుంచి 25 వరకు అనమాట, right? So no further correspondence will be entertained for those who have not paid fee during the above period. అంటే ఈ యొక్క 18 మే నుంచి 28 మే వరకు పే చేయలేదా, ఆ తర్వాత మళ్ళీ ఏం అడిగేది ఏం లేదు, మళ్ళీ పే చేయలేదు సార్, అది సార్ ఇది సార్ అని చెప్పేదానికి లేదండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఈ కింద కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు, మెయిల్ ఐడీస్ ఇచ్చారు, రైట్? సో మీరు చెక్ చేసుకోవచ్చు. ఒక అడ్వైజరీ కూడా ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా పే చేసుకోండి అబ్బా, మళ్ళీ పే చేసుకోకపోతే ఈ అప్లికేషన్ అనేది సబ్మిటే కాదు అనేసి. మళ్ళీ చెప్తున్నా అండి, ఎవరైతే అప్లికేషన్ ఫిల్అప్ చేసి పేమెంట్ సక్సెస్ కాలేదో వాళ్ళకి మాత్రం ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట, గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. సో ఈ వీడియోను ఇలాంటి క్యాండిడేట్స్ చాలామంది ఉన్నారు, ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా దయచేసి షేర్ చేయండి. సైనిక యాప్లో ఆర్పిఎఫ్కు సంబంధించి మంచి కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్పెషల్గా మంచి కోర్సు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, కన్ఫ్యూజన్ లేకుండా. ఒక్కసారి కావాలంటే ఒకసారి డెమో చూసిన తర్వాతనే మీరు మీ నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నా friends. Thank you, thank you very much. జై హింద్.